మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. బైడెన్ వైదొలిగెన్, ఎన్నికల రేసు నుంచి తప్పుకొన్న అధ్యక్షుడు, అమెరికా ప్రజలకు లేఖ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. తెరిపివ్వని వాన, పగలంతా ముసురు, రాత్రంతా భారీ వర్షాలు, మరో మూడు రోజులు ఓ మోస్తారు వానలు. భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ. భూపాలపల్లి జిల్లాలో వర్షానికి తడిసి చలి తీవ్రతకు పశువుల కాపరి మృతి. ఆదిలాబాద్ జిల్లాలోను వాగు దాటు దాటుతూ ఒకరి గల్లంతు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద ములుగు జిల్లా వాడేరు మండలం పేరూరు చండ్రూల్పట్ల దారిలో మరిమాగు వాగు వంతెనపై వరద ప్రవాహం అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ మొత్తం మీద ఎడతెరపు లేకుండా వానలు కురుస్తున్నాయి. పొద్దంతా ముసురుబడి రాత్రంతా భారీగా వర్షాలు పడుతున్నాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ అస్త్రశస్త్రాలతో సన్నద్ధం, నేటి నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు. నీట్ కావడి యాత్ర వివాదంపై నిలదీయనున్న విపక్షం, ఉపసభాపతి పదవి కోసం పట్టు, అఖిల పక్షంలోనే సంకేతాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ రెండవ పేజీలో వార్త ఇది. ఉగ్ర గోదావరి బిరబిరా కృష్ణమ్మ, దుమ్ముగూడెం వద్ద తొమ్మిది పాయింట్ సున్నా లక్షల క్యూసెక్కుల ప్రవాహం. ఆల్మట్టి నుంచి ఒకటి పాయింట్ యాభై లక్షల క్యూసెక్కులు దిగువకు. ఆల్మట్టి నారాయణపూర్ దిగువన అప్రమత్తం. శ్రీశైలానికి ఉరకలేస్తున్న ప్రవాహం. మేడిగడ్డ బ్యారేజీకి పెరగనున్న వరద. గోదావరిపై గోదావరి వరదపై మంత్రి పొంగులేటి సమీక్ష అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద ఉగ్ర గోదావరి బిరబిరా కృష్ణమ్మ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ పొంగుతున్నాయి అంటూ వార్త. మహిళల్లో హృదయోగ ముప్పు, మారిన జీవన శైలి ప్రభావం, హై బీపీ, మధుమేహం, కొలెస్ట్రాల్, ఒత్తిడి, ముందస్తు మెనోపాజ్ కూడా కారణమే. గుండెతో పాటు లక్షణాలు పురుషుల కంటే భిన్నం. దీంతో నిర్ధారణ చికిత్సలో జాప్యం, జర ఆఫ్ సర్క్యులేషన్లో జాబితా అధ్యయనం అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ సీఎం రేవంత్ ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి మంత్రి ఉత్తమ్తో కలిసి మేడిగడ్డపై సమీక్ష. రుణమాఫీ విజయోత్సవ సభపై నేడు పార్టీ పెద్దల్ని కలిసే అవకాశం అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి పట్టు వస్త్రాలు సమర్పి సమర్పించేందుకు వస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే దానం నాగేందర్ అంటూ రెండో పేజీలో వార్త ఇది. ఇక్కడ చిత్రపటంలో వేసిన ఫోటో. కాలం సృష్టించిన ధిక్కార స్వరం అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది.
ఏ దివిలో విరిసిన పారిజాతము. స్పందన వివాదాస్పద రిజర్వేషన్ల కోట తగ్గింపు. బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు కీలక తీర్పు. ముప్పై నుంచి ఐదు శాతానికి పరిమితం చేస్తున్న ఉత్తర్వులు. ఆందోళనకారులకు ఊరట అంటూ పదో పేజీలోని వార్త ఇది. రూపాయలు ఏడు వందల కోట్లతో అల్యూమినియం టిన్నుల యూనిట్. పెట్టుబడులకు ముందుకొచ్చిన బాల్ బెవరేజ్ ప్యాకింగ్ సంస్థ. మంత్రి శ్రీధర్ బాబుతో ప్రతినిధుల భేటీ అంటూ వార్త వేసింది. శతమానం భవతి. చిమ్మ చీకట్లో లోయలోకి దూసుకెళ్లిన కారు. తక్షణం స్పందించిన డయల్ హండ్రెడ్. గంట పాటు వ్యవధిలోనే తాడు సాయంతో ముగ్గురిని ఘాట్ పైకి తెచ్చిన అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.